బోధన్ పట్టణంలోని రాకస్పేట్ ప్రాంతంలో లయన్స్ క్లబ్ కంటి ఆసుపత్రి సమీపంలో నిర్వహిస్తున్న MSR బార్ అండ్ రెస్టారెంట్ తాజాగా వివాదాస్పదంగా మారింది. చట్టవిరుద్ధంగా అర్ధరాత్రి వరకు బార్ను నిర్వహిస్తూ ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘించి ప్రజా భద్రతకు ముంపుగా మారుతుందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రజలు చెబుతున్న వివరాల ప్రకారం రాత్రి వేళల్లో మద్యం సేవించిన వ్యక్తులు రోడ్డుపై అసభ్యంగా ప్రవర్తిస్తూ మహిళలు, ప్రయాణికులకు తీవ్ర అసౌకర్యాలు కలిగిస్తున్నారని తెలుస్తోంది. ముఖ్యంగా రైల్వే స్టేషన్ సమీపంలో రాత్రి వేళలకే ఎక్కువ ఆందోళనకరణ పరిస్థితులు కనిపిస్తున్నాయని స్థానికులు చెబుతున్నారు. ఈ విషయాన్ని వెలుగులోకి తెచ్చేందుకు రాజ్ న్యూస్ టీవీకి చెందిన జర్నలిస్టు ఎండి సయ్యద్ మే 30వ తేదీన ప్రత్యేక కథనాన్ని ప్రసారం చేశారు. మరుసటి రోజు మే 31 వరకు మరింత సమాచారం కోసం బార్ వద్దకు వెళ్లిన సమయంలో బార్ యజమాని వినీత్ అలియాస్ విన్ను మరియు అతని సిబ్బంది జర్నలిస్టుపై దాడికి పాల్పడ్డారని ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా ఇది మీడియా స్వేచ్ఛను ఉల్లంఘించే చర్యగా భావించవలసిన దాడిగా విలేకరుల వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. బాధిత జర్నలిస్టు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పటికీ ఎలాంటి కేసు నమోదు కాలేదని సమాచారం. ఇది బాధాకరమైన విషయమని పలు మేధావి వర్గాలు, హక్కుల సంఘాలు తీవ్రంగా స్పందిస్తున్నాయి. ఈ అంశంపై విహెచ్పిఎస్ జాతీయ అధ్యక్షులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత బార్ యాజమాన్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని, జర్నలిస్టుపై జరిగిన దాడికి న్యాయం జరగాలని, బార్ లైసెన్స్ నిబంధనలను సమీక్షించి తగిన చర్యలు తీసుకోవాలని ప్రజా సంఘాలు, జర్నలిస్టు సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి.
ఒక జర్నలిస్ట్కే రక్షణ లేదు అయితే నార్మల్ పర్సన్కి ఏం రక్షణ ఉంటది? మహిళలకు ఏం రక్షణ కల్పిస్తారు వీళ్ళు? ఇది బెల్ట్ షాపులు అన్ని కూడా తీసి పడేయాలా, లేకపోతే దుమ్మెత్తిపోస్తాము. ఇది ఏదైతే యాక్షన్ ఆఫీస్ ఉన్నదో దీన్ని కూడా త్వరలో వీళ్ళు యాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా ఈ ఆఫీస్ ఉంటుందో ఊడిపోతుందో అది కూడా విహెచ్పిఎస్ తరఫున మేము హెచ్చరించబోతున్నాం. 11, 12 గంటల దాకా బార్ చాలు ఉంది. చాలున్నదని వీళ్ళు మీడియా మిత్రులు ఏం చేశారంటే ఒక వీడియో తీద్దాము అది అని చెప్పి వీడియో తీయడానికి, ఫొటోస్ తీయడానికి వెళ్ళిండు. అంతసేపు అయితే చాలు ఉండొద్దు అసలు చూస్తే. ఉన్నందుకు వీళ్ళు వీళ్ళ మీద వీళ్ళు వెళ్ళినందుకు కనీసం లోపలికి కూడా వెళ్ళలే, బయటనే ఫొటోస్ తీయడానికి పోతే వీళ్ళ మీద ఇద్దరు ముగ్గురు వచ్చి దాడి చేశారు. ఎంఎస్ఎఫ్ బార్ బోధన్లో 12 గంటల దాకా నడిపిస్తున్నారని చెప్పి ఈవెన్ మీడియా మిత్రులు వెళ్ళి అక్కడ ఇది ఇంతసేపు నడిపిస్తున్నారని ఒక చిన్న వీడియో తీస్తేనే ఒక అతని మీద దాడి చేయడం ఇది ఎంత కరెక్ట్? బార్ నడిపేయడమే 12 గంటల దాకా అంటే అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ రోజు బోధన్లో ఒక వాటర్ ప్యాకెట్ తీసుకుందామంటే 12 గంటలకు వాటర్ ప్యాకెట్ దొరకదు, కానీ ఒక కోటర్ మాత్రం 100 కోటర్లు దొరకమంటే దొరుకుతాయి. అంటే ఇట్లా ఎంతమంది జీవితాలని నాశనం చేస్తున్నారు. అక్కడనే రైల్వే గేట్ ఉంది, అక్కడ మహిళలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఈ రోజు మహిళలపై అత్యాచారాలు కూడా జరుగుతున్నాయి. ఈ రోజు మా భర్తలు ఉరిపోసుకొని సావడము, యాక్సిడెంట్ అవ్వడము ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి. కానీ ఒక మీడియా వెళ్ళి దాన్ని కాపాడడానికి పోతే మీడియా మీద దాడి చేయడం మాత్రం ఇది కరెక్ట్ కాదు. ఎక్కడికైనా విహెచ్పిఎస్ వికలాంగుల హక్కుల పోరాట సమితి దేనికైనా సిద్ధంగా ముందుండి నడిపిస్తుంది. ఎవరిపై అన్యాయం జరిగితే మాత్రం ఊరుకునేది లేదు. ఈ బెల్ట్ షాప్, ఈ బార్ షాప్లను మాత్రం ఖచ్చితంగా 1 గంట దాకా కూడా నడిపించిన మేము ఊరుకోము. ఎందుకు అంటే ఈ రోజు 10 గంటలకే మూసేయాలి బార్ షాపులు. చాలా మట్టుకి పురుషులందరూ కూడా తాగి ఇంట్లో వచ్చి భార్య పిల్లల్ని కొట్టడము చేయడం ఇదంతా జరుగుతుంది. కాబట్టి దీని మీద మేము ఏసీపీ గారికి కూడా ఫిర్యాదు చేశాము. అతను 1వ తారీఖు కాంప్లైంట్ ఇస్తే ఈ రోజు దాకా ఆ కాంప్లైంట్ మీద యాక్షన్ తీసుకోలేదు. ఎఫ్ఐఆర్ కూడా 24 గంటలలో పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్పడం ఏంటంటే హెచ్చరిస్తున్నాను, 24 గంటలలో ఎఫ్ఐఆర్ కాపీ అది మాకు ఇయ్యాలి, ఇయ్యకపోతే మాత్రం మేము ఊరుకోము.